హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి గుగ్గిలమును, దశాంగము, మైసాక్షి, సామ్రాణి ఇవైతే అన్నీ పట్టుకొచ్చానండి నేను. అదిగోండి దశాంగము, గుగ్గిలము, అదిగోండి సామ్రాణి అండి, అది సామ్రాణి. ఇవైతే అన్నీ పట్టుకొచ్చానండి. ఇవన్నీ మనము ఒక దాంట్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి స్మెల్ మాత్రము. మనం కప్స్ తీసుకొస్తాం కదండి, సామ్రాణి కప్స్. అదిగోండి ఇదైతే దశాంగం అండి. ఇవన్నీ మనము ఈ ఫోరు మనము అన్నీ ఒక దాంట్లో కలిపేసి పెట్టామనుకోండి. అదిగోండి ఇవన్నీ మనము కలిపేసుకొని ఒక దాంట్లో పెట్టాలండి. ఒక బౌల్లో మనం మొత్తం ఇది ఇది కూడా దంచేసి మొత్తం పొడిలాగా చేసేసుకొని ఒక బౌల్ దాంట్లో, సీసం దాంట్లో అయినా పర్వాలేదు, దేంట్లో అయినా పర్వాలేదు, అవన్నీ అయితే మనం ఒక దా దంచేసుకొని అన్నీ కలుపుకొని అయితే పెట్టుకుందామండి. మనం మంగళ అది అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మనము కప్స్ వెలిగిస్తాం కదండి. ఇది కూడా దశాంగము పొడి కూడా దాంట్లో వేసేసి కోన్ లాగా కూడా తయారు చేసుకోవచ్చండి, కాల్చొచ్చు, అట్లా కూడా తయారు చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం అట్లా ఏం చేయట్లేదండి. అన్నీ మాత్రం ఒక దాంట్లో అయితే వేసి కలిపేద్దాము మనము దంచేసి అవన్నీ. అదిగోండి అవన్నీ అయితే ఒక దాంట్లో వేసేసి అయితే కలిపేద్దాం మనము. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనము కప్స్ కొంటాం కదండి, సాంబ్రాణి కప్స్. అది సాంబ్రాణి మొత్తం అయిపోయిన తర్వాత కప్ కప్ అనేది వేడిగా ఉంటుంది కదా, అప్పుడు మనకు ఇది పొడి వేసామనుకోండి ఇంకా పొగ వస్తూనే ఉంటుందండి. మంచి స్మెల్ తోటి ఇల్లు మొత్తం చాలా బాగా ఉంటుందండి. మనం ఇక ఇవన్నీ అయితే ఎలా చేసుకోవాలో మనం అయితే అదిగోండి అవన్నీ తీసు ఫోర్ ఫోర్ తీసుకున్నాం కదండి మనము. మైసాక్షి, గుగ్గిలము, సాంబ్రాణి, దశాంగము ఇవన్నీ తీసుకున్నాం కదా. పాల సాంబ్రాణి కూడా దొరుకుతుందండి అది, అదైతే మాకైతే అది దొరకలేదు. ఈ ఫోర్ అయితే తీసుకున్నాము. అదిగోండి ఆ ఫోర్ అయితే అట్లా దంచేసుకొని అయితే పెట్టుకుందామండి. చాలా చాలా పొగ వస్తుంది ఫ్రెండ్స్, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనము అమావాస్య రోజు, పౌర్ణమి రోజు ఇలా వేసుకున్నాం అనుకోండి, ఫెస్టివల్స్ ఎప్పుడన్నా ఉన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. అదిగోండి అవైతే అవన్నీ ఫో అన్నీ దంచేసుకొని మాత్రం మనమైతే వేసేసుకుందాము.
అన్నీ అయితే కలిపేద్దామండి మంచిగా. మనకు ఆ కప్ మనం సాంబ్రాణి కప్పులో కొంచెమే వస్తుంది, అది అయిపోయాక కప్పు మాత్రం వేడిగా మిగులుతుంది. మనకి ఇంకా పొగ రావాలంటే ఇది వేసుకున్నాం అనుకోండి, పొగ ఎంత కావాలంటే అంత వస్తూనే ఉంటుందండి వేసిన కొద్దీ. ఇవ్వండి ఇవన్నీ అయితే కలిపినాం కదా, అవన్నీ ఒక దాంట్లో వేసి చాలా చాలా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకొచ్చుకొని ఇట్లయితే పెట్టుకోండి, పొగ మొత్తం చా బాగా వస్తుంది. అది కూడా చూద్దాం మనము. అదిగోండి అట్లా గాజు దాంట్లోనన్నా ఏదైనా డబ్బాలోనన్నా లేకపోతే కవర్లో గట్టిగా కట్టేసుకొని పెట్టామనుకోండి స్మెల్ అనేది పోదు. అవన్నీ ఒక దాంట్లో వేసేసుకొని పెట్టుకుందాము. అదిగోండి దాంట్లో వేసుకున్నాం కదా. ఇగోండి కప్స్ ఉంటాయి కదండి సాంబ్రాణి కప్స్, ఇవి మనం వెలిగించినాక అది మొత్తం అయిపోతుంది కదండి దాని లోపల ఉన్న సాంబ్రాణి. అప్పుడు కప్స్ వేడిగా ఉంటాయి. మనము ఇప్పుడు పొడి చేసుకునే దాంట్లో వేసామనుకోండి ఫుల్ పొగ వస్తుందండి, ఇంకా మంచి స్మెల్ తోటి. అదిగోండి మనం అయితే వేసుకుందాం. అదిగోండి పొగ చూడండి ఎలా వస్తుందో. అదిగోండి కప్పు అయిపోయినా కానీ మనం ఎంత కావాలంటే అంత పొగ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే పౌర్ణానికి అమావాస్య రోజు ఇల్లు మొత్తం మంచిగా అదిగోండి పొగతోటి మంచిగా సాంబ్రాణితోటి నింపేస్తానండి, మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. ఫ్రెండ్స్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది.
प्रपञ्चं सिञ्चन्ति पुनरपि रसाम्नाय महसः। अवाप्य स्वां भूमिं भुजगनिभमध्युष्टवलयम् स्वमात्मानं कृत्वा स्वपिशिकुलकुण्डे कुहरिः चतुर्भिः श्रीकण्ठैः।